మనం ఈ వీడియో ద్వారా సైబర్ నేరాలు వాటి గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాం. డిజిటల్ చెల్లింపుల్లో భారత్ దూసుకుపోతున్నది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మొత్తం డిజిటల్ చెల్లింపుల్లో నలభై ఆరు శాతం వాటా మనదే. వీటిలో ఏకంగా ఎనభై శాతం యూపీఐ చెల్లింపులే. మరోవైపు సైబర్ నేరగాళ్ళు కూడా అదే స్థాయిలో పెట్టరేగిపోతున్నారు. ఢిల్లీలో ఎయిమ్స్ సర్వర్లపై పదే పదే సైబర్ దాడులు, చిరుతిళ్ల తయారీ దిగ్గజం హల్దీరామ్స్పై రాన్సమ్వేర్ దాడి వంటివి ఇందుకు ఉదాహరణలు. గత ఐదేళ్లలో మన దగ్గర సైబర్ దాడుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై చివరకు, అంటే జనవరి నుంచి జూలై సగటున రోజుకు కనీసం ఏడు వేల పైచిలుకు ఫిర్యాదులు అందాయి. కానీ వాస్తవంగా ఇంకెక్కువ ఉండొచ్చు. సైబర్ నేరాల్లో భారత్ ప్రస్తుతం ప్రపంచంలో పదవ స్థానంలో ఉంది. ఈ బెడదకు అడ్డుకట్ట వేసే దిశగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో పలు చర్యలు కేంద్రం తీసుకుంది. కీలకమైన ఆన్లైన్ వ్యవస్థలు, డేటా భద్రత, సైబర్ నేరాల కట్టడి, కృత్రిమ మేధాల పరిశోధనలకు పదిహేను వందల యాభై కోట్లు కేటాయించింది. ఇందులో ఏడు వందల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేంద్ర స్థాయిలో సైబర్ భద్రత నేరాలకు సంబంధించిన వ్యవహారాలను పర్యవేక్షించే nodal agency Indian Computers Emergency Response Team CERT ఇన్కు దక్కాయి. ఇందులో రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేంద్ర స్థాయిలో సైబర్ భద్రత నేరాలకు సంబంధించిన వ్యవహారాలను పర్యవేక్షించే nodal agency Indian Computers Emergency Response Team CERT ఇన్కు దక్కాయి. నోట్: సెట్ ఇన్ అనేది IT చట్టంలోని సెక్షన్ డెబ్బై ప్రకారం ఐసిటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంపొందించడానికి దీనిని ఏర్పాటు చేయడమైనది. ఈ టీం సైబర్ సంఘటనలకు ప్రతిస్పందించును. మొత్తం మీద సైబర్ భద్రత ప్రాజెక్టుకు ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. బడ్జెట్లో మొత్తం మీద సైబర్ భద్రత ప్రాజెక్టుకు ఏడు వందల యాభై తొమ్మిది కేటా కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సైబర్ భద్రత సంబంధించి వివిధ దేశాల్లో కేటాయించిన బడ్జెట్లు చూద్దాం. అమెరికా లక్ష కోట్లు, యూకే ఏడు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు, జపాన్ రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు, ఆస్ట్రేలియా పదిహేడు వందల ఇరవై మూడు కోట్లు, భారత్ ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు భారత్ ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు సైబర్ భద్రత ప్రాజెక్టుకు కేటాయించిన నిధులు. ఫ్రాన్స్ యాభై ఏడు కోట్లు. అలాగే భారతదేశంలో సైబర్ దాడి ఘటనలు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రెండు లక్షలు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సుమారు నాలుగు లక్షలు, రెండు వేల ఇరవై సంవత్సరంలో పదకొండున్నర లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పద్నాలుగు లక్షలు, రెండు వేల రెండు సంవత్సరంలో సుమారు పద్నాలుగు లక్షలు.
దాడి ఘటనలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రెండు వేల పద్దెనిమిదిలో పన్నెండు వందలు, రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు, రెండు వేల ఇరవైలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల మూడు వందల నలభై ఒకటి సైబర్ నేరాలు నమోదయ్యాయి. సైబర్ నేరాలపై ఫిర్యాదులకు పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నెంబర్ను కేంద్రం ఏర్పాటు చేసింది. One nine three zero toll free నెంబర్ను కేంద్రం ఏర్పాటు చేసింది. అంతేకాకుండా వెబ్సైట్ కూడా వెబ్సైట్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి కేంద్రం తెలిపింది. W W dot cyber crime dot government dot in. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా citizen financial cyber fraud reporting citizen financial cyber fraud reporting management system ప్రకారం వివిధ రాష్ట్రాల్లో నమోదైన సైబర్ మోసాలు తెలంగాణలో డెబ్బై ఒక్క వేలు, కర్ణాటకలో అరవై నాలుగు వేలు, ఢిల్లీలో యాభై ఎనిమిది వేలు, బీహార్లో నలభై రెండు వేలు, ఏపీలో ముప్పై మూడు వేలు, కేరళలో ఇరవై మూడు వేలు, ఛత్తీస్గఢ్లో పద్దెనిమిది వేలు. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నిర్వహించే సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ మధ్యకాలం ఏకంగా ఏడున్నర లక్షల ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల ప్రకారం పదిహేడు వందల యాభై కోట్లు సైబర్ నేరగాళ్ల దోపిడీకి గురయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఇరవై ఆరు వేల ఫిర్యాదులు అందాయి. రెండు వేల ఇరవైలో రెండున్నర లక్షల ఫిర్యాదులు అందాయి. రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు లక్షల యాభై రెండు వేల ఫిర్యాదులు అందాయి. రెండు వేల ఇరవై రెండులో తొమ్మిది లక్షలు, రెండు వేల ఇరవై మూడులో పదిహేను లక్షలు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ మధ్య కాలంలో ఏడున్నర లక్షల ఫిర్యాదులు అందాయని కేంద్రం తెలియజేసింది. ఆన్లైన్ పెట్టుబడి మోసం, గేమింగ్ యాప్లు, ఆల్గారిథం మ్యానిపులేషన్లు, అక్రమ రుణ యాప్లు, అశ్లీల వీడియోలతో బెదిరింపులు, ఓటీఎఫ్ స్కామ్లు ఇవే సైబర్ నేరగాళ్లకు ఆయుధాలు. మాల్వేర్ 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 అనగా మలిషియస్ సాఫ్ట్వేర్, అంటే దురుద్దేశం కలిగినటువంటి ఒక సాఫ్ట్వేర్. ఇది మన కంప్యూటర్లోకి ప్రవేశించి మన యొక్క రహస్యమైన సమాచారాన్ని సేకరించడం, బ్యాంకు పాస్వర్డ్లు, అకౌంట్లు, క్రెడిట్ కార్డ్ నెంబర్లు అలాంటి ముఖ్యమైన సమాచారాన్ని సేకరించి వేరే వారికి అందజేస్తాయి. సైబర్ నేరగాళ్ళు మాల్వేర్ వంటి సాఫ్ట్వేర్స్ను ఉపయోగించి రిమోట్ ద్వారా దాడి చేస్తారు. దీనిని ఆటోమేషన్ ఎట్ ఏ డిస్టెన్స్ అంటారు. దీనిని ఆటోమేషన్ ఎట్ ఏ డిస్ డిస్టెన్స్ అంటారు. రెండు వేల పదిహేడులో మేలో ప్రపంచంలోని లక్షకు పైగా కంప్యూటర్లను పాడు చేసిన మాల్వేర్ రాన్సమ్ వేర్ వన్నాక్రై. ఇలాంటి సైబర్ దాడులు నివారించడం కోసం భారత ప్రభుత్వం National Informatic Information Centre Computer Emergency Response టీమ్ను ప్రారంభించింది. సైబర్ గ్రూమింగ్ మాల్వేర్లలో మాల్వేర్లు సుమారు పద్దెనిమిది రకాలు ఉన్నాయి. అందులో ఒక మాల్వేర్ సైబర్ గ్రూమింగ్ అంటే ఒక వ్యక్తి వేరే వ్యక్తితో ఆన్లైన్ మాధ్యమాల ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకొని అతడు లేదా ఆమెను లైంగిక చర్యకు పురికొల్పడం లేదా ఒత్తిడి చేయడం. దీనినే సైబర్ గ్రూమింగ్ అని పిలుస్తారు. Okay, thank you friends.